Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ఇది వచ్చేసి మన మిరప తోట. ఒకసారి దగ్గర నుంచి చూడండి, గ్రోతింగ్ ఏ విధంగా ఉంది, మనకు ఫ్లవరింగ్ ఏ విధంగా వస్తుంది, గనుపులు ఏ విధంగా ఉంది, మనకు పైన వచ్చిన గ్రోత్ ఎంత చిట్టాకు ఎగురు ఉంది, ఒకసారి ఎంత మొక్క ఎంత నీట్గా ఉంది మరి ఒకసారి చూడొచ్చు. మనం ఏమేమి చెప్తున్నాము, ఏమేమి స్ప్రే చేస్తున్నాము, సో మనకు స్ప్రే చేసిన మందులకి రిజల్ట్ ఏ విధంగా ఉంది ఒకసారి మీరు చూడొచ్చు. ఆ బ్యాక్గ్రౌండ్ చెట్లు చెట్లు కనబడుతున్నాయి కదా, సో ఇది మన మిరప తోట. సో చాలామంది రైతులు పై ముడత, పై ముదురు, అదేవిధంగా కింది ముదురు సమస్య, దాంతోపాటు వైరస్ సమస్య, బొబ్బెర వైరస్, మొక్కలు ముడుచుకుపోతున్నాయి, అదేవిధంగా కొంతమంది వేరుకుళ్ళు సమస్య కూడా ఉందని చెప్తున్నారు. సో మన తోట ఏ విధంగా ఉంది ఒకసారి మీరు చూడవచ్చు. మనం ఏమేమి చెప్పామో ఆ షెడ్యూల్ మీరు ఒకసారి ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే దయచేసి చూడండి. చాలామంది రైతులకి అందరికీ ఉపయోగపడే విషయం దాంట్లో ఉంటుంది, సమాచారం ఉంటుంది. తప్పకుండా ఆ వీడియో చూడండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. మన తోట చూస్తున్నారు కదా, సో ఆ విధంగా ఉంటుంది. సో లాస్ట్ ఒక మూడు డోసులు ఏం స్ప్రే చేసామో ఒకసారి చెప్తాను టకటగా. సో మూడో స్ప్రే వచ్చేసి కలికి సైన్ బుష్ చేసాము, నాలుగో స్ప్రే వచ్చేసి బెనివియా చేసాము, అదేవిధంగా నాలుగు ఐదో స్ప్రే వచ్చేసి కిబికో అండి, ఇండోఫిల్ వాళ్ళది కిబికోను, దాంతోపాటు అంట్రాకల్ స్ప్రే చేసాము ఐదో స్ప్రే. నెక్స్ట్ ఆరో స్ప్రే వచ్చేసి jessica, అదేవిధంగా sepoy, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసాము. ఇది స్ప్రే చేసి దాదాపు ఒక మూడు నాలుగు రోజులు అవుతుంది. సో నాలుగు రోజుల్లోనే తోట చాలా నీట్గా వచ్చింది. ఒకసారి చూస్తున్నారు కదా తోట ఏ విధంగా ఉందో, గ్రోతింగ్ ఇప్పుడు వస్తున్న గ్రోతింగ్ ఏ విధంగా ఉందో చూడొచ్చు. అది jessica sepoy రిజల్ట్ అది. సో మనకు jessica వచ్చేసి ఓఆర్ ఆర్గానిక్ అర్బన్ రిపోల్ అది jessica టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎకరానికి స్ప్రే చేయాలి. దీని కాంబినేషన్ వచ్చేసి sepoy అండి, పిప్రోనిల్, అదేవిధంగా ఇమిడాక్లోర్ఫిడ్ రెండు కాంబినేషన్ ఉంటుంది. ఎకరానికి జస్ట్ ఫార్టీ గ్రామ్స్ మాత్రమే స్ప్రే చేసాము జెసికాతో కాంబినేషన్గా. సో తగ్గ చాలా తక్కువ ధరలోనే అయిపోతుంది, రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలా బెస్ట్ వస్తుంది. సో చూస్తున్నారు కదా, నేను చెప్పడం కాదు, ఆ గనుపులు ఆ గ్రోతింగ్, ఎందుకంటే బయట పోతుంటే రైతులు అంత బాగా ఎందుకు చెప్తున్నారంటే మీరు కళ్ళ ముందు చూ చూపిస్తున్నా, నా తోటలో కూడా మీకు రిజల్ట్ చూపిస్తున్నా. సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి రైతులు దీన్ని ఎగబడి కొంటున్నారు జెసికాని. సో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే మనకు ఆకు పై ముదురు, కింది ముదురు, అదేవిధంగా మనకు వైరస్ సమస్య రాకుండా మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్ని, దోమ, నల్లి, తామర పురుగు, పురుగు సమస్య, అదేవిధంగా మనకు వీటిని సమర్థవంతంగా నివారించడానికి jessica చాలా బాగా పనిచేస్తుంది. దీంతో పాటు sepoy అండి, పిప్రోనిలు, ఇమిడాయి మీకు తెలిసినప్పుడు ఒకటే, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసాము. మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్ని, తామర పురుగు, నల్లి, దోమ పురుగుని, అదేవిధంగా మనకు మొక్క చాలా నీట్గా గ్రోత్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ మంచిగా రావడానికి, గనుపులు బాగా రావడానికి ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయడం ద్వారా ఇంత నీట్గా వచ్చింది. చూస్తున్నారు కదా మన మిరప తోట. ఓకేనండి, తప్పకుండా నేను ఏదైతే షెడ్యూల్ చెప్పానో ఆ షెడ్యూల్ ప్రకారం ఫాలో అవ్వండి. మన తోటలో మనం ఇది భువనశుద్ధి వాడడం ద్వారా ఒక మొక్క వడబడిపోయి చనిపోవడం కానీ, విల్టు సమస్య, బూజు తెగులు అలాంటి ప్రాబ్లం అయితే లేదు. చాలా నీట్గా ఉంది, చూస్తున్నారు కదా.